Hi all, welcome back to our channel Priya's happy home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిందే కదా, నేను 16 సోమవారాల వ్రతం చేస్తున్నానని. ఇది వచ్చేసి సెకండ్ వీక్ అన్నమాట. ఫస్ట్ వీక్ అయితే పూజ ప్రాసెస్ అంతా నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను మన ఛానల్లో. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, కంప్లీట్ వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి సెకండ్ వీక్ అన్నమాట. సో ఈ వ్లాగ్లో అయితే నేను కంప్లీట్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం పనులు చేసుకుంటున్నాను, పూజ ఎలా చేసుకుంటున్నాను అయితే చూపిస్తున్నాను. కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇంకా ఇంటి ముందు ముగ్గులంతా వేసుకొని, కడప కూడా ముగ్గులు వేసుకున్నాను. దానికన్నా ముందు అయితే బెడ్షీట్స్, కర్టన్స్ ఎవ్రీథింగ్ అయితే మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లోకి వెళ్ళే లోపు అయితే మా హస్బెండ్ అయితే దీపారాధన చేసేసారు. ఇంకా
పిల్లల కోసం అయితే నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసా. ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయిందన్నమాట. సో వాళ్ళకైతే డైరెక్ట్గా లంచ్ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే పిల్లలకి బ్రౌన్ బ్రెడ్ అండ్ మిల్క్ ఇచ్చేసా, వాళ్ళైతే తినేస్తున్నారు. ఈ లోపు అయితే నేను ఇంకా వంట చేస్తూ ఇంకా రిమైనింగ్ వర్క్స్ అన్నీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ డే మొత్తం ఫాస్టింగ్ కాబట్టి మా హస్బెండ్ అండ్ పిల్లల కోసం అయితే ఇక్కడ కుకింగ్ చేస్తున్నా.
యూజువల్గా ఏదైనా స్పెషల్ పూజలు వ్రతాలు ఉన్న రోజైతే చాలా ఎర్లీగా లేచి నేను ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని పిల్లలు లేచేలోపే పూజ కంప్లీట్ చేసుకుంటా. ఇంకా వాళ్ళు లేచేలోపే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసి పెడతా అన్నమాట. సో ఇంకా వాళ్ళు లేచి స్నానం చేసి ఇంకా డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ తినేసి లంచ్ బాక్సెస్ పట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. బట్ ఈ వ్రతం ఏంటంటే నేను ఈవినింగ్ 5 o'clock నుండి 6 o'clock 6:30 ఆ లోపు చేస్తున్నాను అనమాట. సో అందుకనైతే నాకు మార్నింగ్ పూజ చేసుకోవాలి, వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు అని అయితే హడావిడి ఏం లేదన్నమాట. సో ఇంకా వాళ్ళు లేచాకే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా బెడ్షీట్స్, కర్టన్స్ అవన్నీ వాష్ చేసేసుకొని ఇంకా నేను స్నానం చేసి డైరెక్ట్గా లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్ అయితే ఎవ్రీ మండే ఖచ్చితంగా మార్నింగ్ దీపారాధన చేస్తారన్నమాట. ఇంకా నార్మల్ లాగే ఆయన మార్నింగ్ దీపారాధన చేస్తారు. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసి డైరెక్ట్ కుకింగ్ చేసేస్తాను అనమాట. సో ఇంకా ఇక్కడ డైరెక్ట్గా లంచ్ ప్రిపేర్ చేస్తూ అది చూసుకుంటూ పిల్లలకైతే ఇంకా బ్యాగ్స్ అంతా ప్యాక్ చేసేసా. ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళకి స్నాక్స్ బాక్సెస్ ఇంకా అవన్నీ అయితే ఇక్కడ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. ఈలోపు ఇక్కడ వాళ్ళకి ఎవ్రీడే ఖచ్చితంగా స్నాక్స్ బాక్స్లోకి అయితే ఏదో ఒక ఫ్రూట్ ఐటమే పెడతా అనమాట. నార్మల్గా జంక్ ఫుడ్ అయితే మా ఇంట్లో యూజువల్గా అలో ఉండదు, అంత చాలా చాలా తక్కువగా ఉంటుందన్నమాట, అసలు ఉండదు. ఈ మధ్య అయితే ఇంకా కంప్లీట్గా వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా బిస్కెట్స్ కూడా మాన్పించేస్తున్నాం అన్నమాట తినడానికి. ఇంకా ఎటైనా బయటికి వెళ్ళినా లేదంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా రిలేటివ్స్ ఇంకా అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య ఇట్లా కజిన్స్ ఎవరో ఒకరైతే పిల్లల్ని గారాబం చేస్తూ ఉంటారు కదా, అప్పుడైతే వాళ్ళు మన మాట వినరు ఎలాగో. ఇంకా వాళ్ళకి ఫస్ట్ నుండే మనం ఏది మంచి food, bad food, good food అట్లా వాళ్ళకి అలవాటు చేస్తే వాళ్ళకు ఒక ఐడియా అయితే వస్తుంది అనమాట. సో తినాలి తినకూడదు అని చెప్పేసి అయితే. ఇంకా మనమైతే చిన్నప్పటి నుండి ఇంత జంక్ ఫుడ్ ఇవన్నీ తినకపోయినా కూడా మనకి ఇప్పుడు హెల్త్ అయితే 30స్లోకి అట్లా ఎంటర్ అవ్వగానే చాలా పాడైపోతుంది కదా. సో ఇంకా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు వచ్చే ఫుడ్స్ అవే అన్నీ పెడితే అసలు వాళ్ళకి ఇంకా 30s కూడా చూస్తారో చూడరో వాళ్ళు ఇంత హెల్తీగా. సో మేమైతే మోస్ట్లీ అయితే జంక్ ఫుడ్ పెట్టడానికి అది చూడనే చూడం అస్సలకే. ఇంట్లో హెల్త్ కొంచెం కష్టమైనా నాకు వచ్చినవి ఏవో చేసి పెడుతూ ఉంటానన్నమాట. సో ఇంకా వాళ్ళు జంక్ ఫుడ్కి అయితే కొంచెం దూరంగానే ఉంటారు మా పిల్లలైతే. అంతేకాదు ఇంకా ఏదైనా పూజలు వ్రతాలు అట్లా ఉన్నప్పుడు కూడా నాకు చాలా కోఆపరేట్ చేస్తారనమాట. మార్నింగ్ లేపినా లేస్తారు, స్నానాలు చేస్తారు, వాళ్ళ పనులు కొన్ని వరకు అయితే వాళ్ళు చేసుకుంటారన్నమాట. సో ఇంకా వాళ్ళకి మనం నార్మల్గా ఇంట్లో ఎటువంటి వాతావరణం ఉంటుందో వాళ్ళు అట్లనే అలవాటైపోతారు కదా. సో మా ఇంట్లో అయితే ఇవన్నీ చిరాగ్గా అయితే అస్సలు ఫీల్ కారు, మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా నేను పూజ చేసినా చేయకపోయినా మమ్మీ నాకు దేవుడి బొట్టు పెట్టవా అని చెప్పేసి అయితే వస్తాడు మా బుడ్డోడు. ఇక్కడ చూడండి వాడు ఆల్రెడీ రెడీ అయిపోయాడు. మమ్మీ నేను ఆల్రెడీ రెడీ అయిపోయా నాతో చెప్తున్నాడు. బట్ నా తృప్తి కోసం అయితే లైట్గా టచ్అప్ చేసా వాడికి. వాడి స్మైల్ చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో అసలు. నేను ఎంత వర్క్స్ టెన్షన్లో ఉన్నా ఇంకా ఏదైనా కొంచెం స్ట్రెస్లో ఉన్నా వాడి ఫేస్ చూసి వాడితో 5 minutes ఆడుకుంటే నా స్ట్రెస్ అంతా పోద్దన్నమాట. వాడు నా లిటిల్ స్ట్రెస్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇంకా మా పాప కూడా అంతే. ఇంకా ఇద్దరు చాలా అటాచ్డ్ నాకు. సో ఇంకా మార్నింగ్ ఒక 5 minutes వాళ్ళతో స్పెండ్ చేస్తే కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి త్వర త్వరగా లంచ్ బాక్సెస్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్సెస్ అంతా ప్యాక్ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేస్తే నాకు ఆల్మోస్ట్ డేలో వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోయినట్టే. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నెమ్మదిగా ఇంకేమైనా వర్క్స్ ఉంటే చేసుకోవచ్చు. ఈరోజైతే వ్రతం కాబట్టి ఎక్కువగా పనులు అయితే ఏం పెట్టుకోలేదు. ఆల్రెడీ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ వంట కూడా చాలా సింపుల్గా చేసేసా కాబట్టి ఇంకా నెక్స్ట్ వర్క్స్ అయితే ఏమి ఉండవు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసా. ఇంకా ఇది వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ అన్నమాట. సో ఈవినింగ్ వచ్చేసి పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు ఆల్రెడీ. సో వాళ్ళని అయితే ఫ్రెష్ అప్ చేసి వాళ్ళకి స్నాక్స్ అంతా ఇచ్చేసి హోంవర్క్స్ అంతా చేసుకోమని చెప్పేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కోసం అయితే పనులు స్టార్ట్ చేసేసుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే శివయ్య కోసం అయితే నైవేద్యం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటా. ఫస్ట్ లాస్ట్ వీక్ వచ్చేసి నేను చపాతీ చేసి అందులో బెల్లం వేసి లడ్డూల్లాగా చేసి నైవేద్యంగా పెట్టాను శివయ్యకి. ఈ వీక్ వచ్చేసి నేను రవ్వ కేసరి అయితే నైవేద్యంగా ప్రిపేర్ చేస్తున్నాను. మనం రవ్వ కేసరి కూడా నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి బెల్లం వేసి కూడా చేస్తారంట. సో నాకైతే ఆ ప్రాసెస్ తెలియదు అన్నమాట. సో నేను ఇక్కడైతే చక్కెర వేసి అయితే రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మన యూజువల్గా అయితే ఈ ప్రసాదం వచ్చేసి మన అన్నవరంలో చేసే ప్రసాదం లాగా అయితే చేస్తారంట. సో నాకైతే ఆ ప్రాసెస్ అంతా తెలియదు అన్నమాట. సో ఇంకా సరిగ్గా కుదరకపోతే బాగా అనిపించదు కదా అని చెప్పేసి అయితే నేను ఇక్కడ చక్కెర వేసి అయితే నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ ఆల్మోస్ట్ నైవేద్యం చేయడం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా శివయ్య కోసం అయితే నైవేద్యం తీసి పక్కన పెట్టేసా. ఇంకా ఈ వ్రతంలో మెయిన్ పార్ట్, మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట ఇది శివలింగం ప్రిపేర్ చేసుకోవడం పుట్టమన్నుతో. నేను మీకు ప్రీవియస్ వీడియో చూసుంటే తెలిసే ఉంటుంది. నేను ఒకటేసారి అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే మా ఫామ్ దగ్గర నుండి అయితే పుట్టమన్ను అయితే తెచ్చుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను అన్నమాట. సో ఇంకా మనం ప్రతి వారం వెళ్ళి తీసుకొచ్చుకోవడం కన్నా ఇట్లా ఒక్కసారి తీసుకుంటే బాగుంటుంది కదా. సో ఇంకా మా హస్బెండ్ కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి ఒకటేసారి తెచ్చుకొని అయితే స్టోర్ చేసుకున్నా ఒక బాక్స్లో. ఇంకా మీకు కావాలి అంటే మీకు ఇట్లా దొరకదు చుట్టుపక్కల అనిపిస్తేనైతే మీకు డైరెక్ట్గా ఆ పూజ స్టోర్లో అయితే దొరుకుతుందండి. నార్మల్గా మనకు అన్ని పూజ సామాన్లు దొరికే స్టోర్ ఉంటుంది కదా, అందులో అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను చూశాను. నేను లాస్ట్ టైం 7 శనివారాల వ్రతం చేసేటప్పుడు నేను ఇంకా 16 సోమవారాల వ్రతం బుక్ కూడా తీసుకున్నాను అన్నమాట. సో అందులో ఉన్న ఆంటీ అడిగారు నన్ను, పుట్టమన్ను కూడా కావాలా అమ్మ అని చెప్పేసి. సో నేను అప్పుడైతే తీసుకోలేదు. ఖచ్చితంగా మనకు పూజ స్టోర్లో అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. మీకు దగ్గరలో ఉన్న పూజ స్టోర్లో అయితే అడగండి, పుట్టమన్ను అయితే దొరుకుతుంది. మనం నార్మల్గా పొలాల్లో అక్కడ ఇక్కడ అయితే అందరికీ దొరకదు కదా. సో జనరల్గా అయితే పూజ స్టోర్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకొని అయితే చేసుకోవచ్చు వ్రతం. సో ఇంకా మనము ఇక్కడ శివలింగం అయితే చేసుకోవడానికి అయితే నాకు అంత పర్ఫెక్ట్గా రాదు అండి. చూస్తున్నా, ఇంకా వీడియోస్ చూశాను, అంత క్లారిటీగా అయితే నాకు ఏ వీడియో అనిపించలేదు. సో ఇక్కడ నాకు ఐడియా ఉన్న వరకు అయితే నేను ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా పిల్లలతో అయితే అంత ఈజీ కాదండి, మధ్య మధ్యలో వచ్చి ఏదో ఒకటి డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. ఇంకా సో వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ అయితే నేను ఇక్కడైతే పూజకైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా ఈ సోమవారాల వ్రతంలో అయితే మెయిన్గా మనం పాటించాల్సిన నియమాలు అయితే చాలా ఉంటాయండి. మెయిన్గా అయితే మనం ఈరోజు అయితే తలస్నానం అంటే లైక్ షాంపూస్ అట్లా పెట్టేసి అయితే తలస్నానం చేయకూడదు. నార్మల్గా అయితే హెడ్ బాత్ చేసేయాలి. దాని తర్వాత మనం తలలో దువ్వెన కూడా పెట్టకూడదు అన్నమాట. నార్మల్గా మనం కోంబింగ్ చేసుకుంటాం కదా, అట్లా అస్సలు చేసుకోకూడదు, తలలో దువ్వెన పెట్టుకోకూడదు అన్నమాట. ఇంకా మార్నింగ్ నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండొచ్చు. ఇంకా ఉపవాసం ఉండలేను అనుకున్న వాళ్ళు ఫ్రూట్స్, మిల్క్ అట్లా తీసుకోవచ్చు. ఇంకా అట్లా కూడా ఉండలేము అనుకున్న వాళ్ళు ఏదైనా లైట్గా టిఫిన్ అయితే తీసుకోవచ్చు. బట్ ఉప్పు మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయాలన్నమాట. ఈరోజు ఉప్పు అస్సలు తినకూడదు. ఈ వ్రతంలో ఉన్న వాళ్ళు మాత్రం డే టైంలో నార్మల్గా ఈ డే మొత్తం ఉప్పు అయితే తినకూడదు. నేనైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ అయితే ఉంటున్నాను. ఎప్పుడైనా కొంచెం ఆకలిగా అనిపించినప్పుడు, నీరసంగా అనిపించినప్పుడు మాత్రం ఒక ఫ్రూట్ అట్లా తీసుకుంటున్నాను అన్నమాట. సో నార్మల్గా ఈ 2 వీక్స్ అయితే నేను కంప్లీట్గా సాల్ట్ అవాయిడ్ చేశాను. ఇంకా తలలో దువ్వెన పెట్టడాలు, స్నానాలు చేయడాలు, తల స్నానాలు షాంపూలు పెట్టి చేయడాలు అవన్నీ అయితే అవాయిడ్ చేయాలి. ఇక్కడ నేను పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడ అన్నీ ఆల్రెడీ కొద్ది కొద్దిగా అయితే నేను ప్రసాదం చేసుకుంటూ అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నా. ఈరోజు వచ్చేసి నాకు స్వామికి వేయడానికి అయితే నాకు పూలమాల అయితే దొరకలేదన్నమాట. మా హస్బెండ్ని తెమ్మని అడగలేదు నేను యాక్చువల్గా, ఎందుకంటే చాలా వర్షాలు పడుతున్నాయి, ఇంకా ఆయనను కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి అయితే నేను అడగలేదు. ఈ పూజ అనే కాదు, ఏ పూజ అయినా కూడా ఇది లేదు అది లేదు అని చెప్పేసి అయితే నేను అస్సలు ఆపను. ఇది కావాలి అని మాత్రం ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి అయితే అడగను. ఇంకా అట్లాంటి డిమాండ్స్ అన్నీ పెడితే ఇంకా అసలుకే ఎసరొస్తుంది అన్నమాట. మనల్ని కూడా వాళ్ళు ఏం చేసుకోనీయకుండా అయిపోతుంది. సో నేనైతే నాకు ఉన్న వాటిలో అయితే నేను మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకుంటా. ఈ పూజ అనే కాదు, ఏ పూజ కూడా ఉన్న వాటిలోనే చేసుకుంటా. ఇది తెచ్చుకోవాలి అది తెచ్చుకోవాలి అని చెప్పి అయితే ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయితే అస్సలు పెట్టను. ఇంకా పూలమాల అయితే ఈ వర్షంలో ఆయన ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చెట్లకు పూసిన పువ్వులే నేను 4 o'clockకి అట్లా స్నానం చేసి అయితే అన్నీ తెంపుకొని వచ్చి అయితే ఇక్కడ పూజకైతే అలంకరణ అయితే చేసుకున్నాను. మనకు మెయిన్గా శివారాధన చేసేటప్పుడు మనము మానసికంగా చేయాలండి, అంతేగాని ఆర్భాటాలకు పోవడం కాకుండా మానసికంగా చేసుకుంటే శివయ్యకైతే
ముడుతుందని నేను నమ్ముతా. మెయిన్గా అన్నిటికంటే సులువుగా చేసుకునే పూజ శివారాధన అని చెప్పి నేనైతే నమ్ముతా అన్నమాట. మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఒక చెంబడు నీళ్లు స్వామి పైన పోసినా కూడా ఆయనకి చెల్లినట్టే. నేనైతే ఈ మాట చిన్నప్పటి నుండి వింటూ వస్తున్నాను. సో నాకైతే ఒక అయ్యగారు చెప్పారన్నమాట, అన్నిటికంటే ఈజీ అయిన పూజ శివ పూజ, నువ్వు ఎలా చేసినా ఆయనే ఖచ్చితంగా మెచ్చుతారు అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. సో నేను ఇంకా అప్పుడే అనుకున్న, పూజ స్టార్ట్ చేసేటప్పుడే ఇది లేదు అది కావాలి అని చెప్పేసి అయితే అస్సలు అనుకోకూడదు, ఎంతలో వీలైతే అంతలో పూజ చేసుకోవాలని చెప్పేసి అయితే ముందే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇక్కడైతే అన్ని ఏర్పాట్లు చేసుకొని స్వామివారికి అయితే మంచిగా నైవేద్యం పెట్టుకొని ఇంకా పువ్వులు అన్నీ పెట్టేసుకొని ఇక్కడ పసుపుతో గౌరమ్మని చేసుకొని ఇంకా వినాయకుడిని కూడా పెట్టుకొని అయితే ఇక్కడ చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అన్నమాట. శివయ్య కృప మాతో పాటు మీ అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇప్పటివరకు చూస్తున్నారంటే వీడియో నచ్చే ఉంటుంది కదా, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.